ఏపీ మాజీ సీఎం జగన్ సోనియా గాంధీ సంప్రదించారా ఆయనకు నేరుగా ఫోన్ చేసారా ఇండియా కూటమికి మద్దతు తెలిపాలని కోరారా ఏపీ పొలిటికల్ సర్కిల్లో చర్చ నడుస్తుంది ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు కీ రోల్ ప్లే చేస్తున్న వేళ వైసీపీ చేస్తున్న ప్రచారం వెనక నిజమేంతా అన్నది తెలియాల్సి ఉంది బీజేపీ పరంగా కేంద్రంలో మ్యాజిక్ ఫిగర్ దాటుకున్న ఎన్డీఏ పరంగా ప్రభుత్వం ఏర్పాటు చేసే విధంగా మెజార్టీ తగ్గించుకున్నారు నేడు ప్రమాణ స్వీకారం చేయనున్న కార్యక్రమానికి చంద్రబాబు పవన్ కూటమి ఎంపీలు కీలక నేతలు హాజరు కావు జాతీయ స్థాయిలో ఈసారి కాంగ్రెస్ నేతృత్వంలో ఇండియా కూటమి కూడా పుంజుకుంది మ్యాజిక్ ఫిగర్ కు చేరువలో నిలిచింది దీంతో ఎలాగైనా బీజేపీకి అడ్డుకట్ట వేయాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది అందుకే చంద్రబాబుతో పాటు నితీష్ కుమార్ కు సైతం కాంగ్రెస్ పార్టీ ఆశ్రయించిందని తెలుస్తుంది అయితే ఇద్దరు నేతలు ఎన్డిఏపై చెప్పారు దీంతో దేశవ్యాప్తంగా ఉన్న చిన్నా చితక పార్టీల మద్దతుతో కేంద్రంలో అధికారం చేపట్టాలని ఇండియా కూటమి భావిస్తుంది ఏపీలో నాలుగు స్థానాలను సాధించిన వైసీపీ కూడా అందులో భాగంగానే సంప్రదించినట్లు సమాచారం నేరుగా సోనియా గాంధీ జగన్ కు ఫోన్ చేసినట్లు ప్రచారం జరుగుతుంది అయితే దీనిపై జగన్ సున్నితంగా తిరస్కరించినట్లు తెలుస్తుంది ఎన్డీఏకు కాదని ఇండియా కూటమికి మద్దతు తెలిపితే పరిస్థితి ఎలా ఉంటుందో జగన్ కు తెలుసు అందుకే ఆయన సమ్మతించలేదంటూ సమాచారం అయితే జగన్ కు నేరుగా సోనియా గాంధీ ఫోన్ చేసే అవకాశం ఉందా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి ఏపీలో కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయడంలో జగన్ సక్సెస్ అయ్యారు కాంగ్రెస్ ను విభజించి సొంత పార్టీని ఏర్పాటు చేసుకున్నారు ఈ విషయంలో సోనియా గాంధీ ఆగ్రహంగా ఉండేవారు అందుకే ఆమె షర్మిళను దగ్గర తీసుకున్నారని అప్పట్లో ప్రచారం జరిగింది అయితే ఇప్పుడు షర్మిలను సంప్రదించకుండా జగన్ను సోనియా గాంధీ ఆశ్రయించారని విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు అయితే వైసీపీ తనకు తనగా ఈ ప్రచారం చేసుకుంటుందన్న అనుమానాలు ఎన్డిఏలో చంద్రబాబు కీలకంగా మారడంతో ఇండియా కూటమి వైపు వైసీపీ వెళ్తుందన్న చర్చకు భారీ తీయాలన్నదే జగన్ లక్ష్యంగా కనిపిస్తుంది అందుకే ఈ తరహా ప్రచారానికి తెర తీశారని టీడీపీ అనుమాస్తుంది ఒకవేళ షర్మిల అనుమతి తీసుకోకుండానే సోనియా గాంధీ జగన్ తో మాట్లాడి ఉంటే ఈ పార్టీకి షర్మిల నుంచి ఒక రకమైన రెస్పాన్స్ వచ్చేది కానీ ఆమె సైతం పెద్దగా స్పందించిన దాఖలా లేవు అందుకే ఎక్కువ మంది ఇది ఫేక్ హాతలు చేస్తున్నారు అయితే రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే కాంగ్రెస్ ను విభజించిన చాలా మంది సొంత పార్టీలను ఏర్పాటు చేసుకున్నారు ఇప్పుడు వారే కాంగ్రెస్ తో చేతులు కలిపారు తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ వంటి వారు సైతం కాంగ్రెస్ తో చేతులు కలపాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు జగన్ పరిస్థితి కూడా అదే రాష్ట్రంలో తన ప్రత్యర్థి చంద్రబాబు ఎన్డీఏ కీలకంగా మారారు కేంద్ర ప్రభుత్వంలో కీలక పాత్ర ఆయన నుంచి సవాళ్లు జగన్ అందుకే జాతీయ స్థాయిలో కొన్ని పార్టీల స్నేహం అవసరం ఆలెక్క ఆయన కాంగ్రెస్ తో చేతులు కలిపేందుకు మొగ్గు చెబుతున్నారని కూడా తెలుస్తుంది విశ్లేషకులు సైతం అదే అంచనాతో ఉన్నారు మొత్తానికైతే ఇండియా కూటమి రూపంలో జగన్ కు ఒక ఆప్షన్ ఉంది కానీ బీజేపీ పెద్దల ఆలోచన జగన్ కు తెలియదు కాదు కొద్ది రోజుల పాటు ఆయన న్యూట్రల్ గా ఉండే అవకాశం కేంద్రంలో మారే పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకునే ఛాన్స్ కనిపిస్తుంది